ఒరిస్సా గోపాల్ పూర్ దగ్గర ఉదయం వాయుగుండం తీరం దాటింది. దక్షిణ ఒరిస్సా ఛత్తీస్గఢ్ మీదుగా కదులుతున్న వాయుగుండం అల్లూరి, ఏలూరు జిల్లాలో ఈరోజు భారీ వర్షాలు పడతాయి. దక్షిణ కోస్తా రాయలసీమలో కొన్ని చోట్ల భారీ వర్షాలు పడతాయి. వాయుగుండం ప్రభావం ఛత్తీస్గఢ్, తెలంగాణ మీద అధికంగా ఉంటుంది. తీరం వెంబడి నలభై నుంచి యాభై కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తాయి. మత్స్యకారులు రానున్న ఐదు రోజులు వేటకు వెళ్లవద్దని హెచ్చరిక. అన్ని పోర్టులో ప్రమాద హెచ్చరికలను ఉపసంహరించాం. అక్టోబర్ ఒకటవ తేదీన బంగాళాఖాతంలో మరొక అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉంది.
చేస్తాను సార్, టెస్టింగ్ చేస్తాను సార్.
Visakha steel plant.
I'm Ganeswaram, meteorologist. యాక్చువల్గా ఇవాళ దక్షిణ తీర ఒరిస్సాలో ఏర్పడిన వాయుగుండం ఈరోజు ఉదయం ఎర్లీ మార్నింగ్ నాలుగు గంటల ముప్పై నిమిషాలకి గోపాల్పూర్ దగ్గర క్రాస్ అయ్యింది. ప్రస్తుతం అది ఉదయం ఎనిమిదిన్నర గంటలకి దక్షిణ మధ్య ఒరిస్సా దగ్గర ఉంది. అది ఫర్దర్గా ఒరిస్సా, ఛత్తీస్గఢ్ మీదుగా పశ్చిమ దిశగా కదులుతూ రాగల ఇరవై నాలుగు గంటల్లోగా సుస్పష్టమైన అల్పపీడనం అంటే వెల్మార్కుల్లోగా బ బలహీనపడుతుంది. దాని ప్రభావంతో ఉత్తర కోస్తా ఉత్తర కోస్తాలో చాలా ప్రాంతాల్లోనూ, దక్షిణ కోస్తాల్లో కొన్ని ప్రాంతాల్లోనూ వర్షం, భారీ వర్షం కురవడానికి అవకాశం ఉంది. దాని ప్రభావంతో భారీ వర్షాలు అల్లూరి సీతారామరాజు, ఏలూరు, అలాగే దక్షిణ కోస్తాలో రాయలసీమలో వర్షాలు కురు కురుస్తాయి. అల్లూరి సీతారామరాజులో ఉదయం ఎనిమిదిన్నర వరకు ఎనిమిది సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. దీంతో పాటు మత్స్యకారులకు కూడా మేము వేటకి వెళ్ళరాదని మేము హెచ్చరికలు జారీ చేశాం. ఈదురుగాలులు నలభై నుంచి యాభై కిలోమీటర్లు గస్టింగ్ సిక్స్టీ కిలోమీటర్స్ ఖాళీ వెదర్ ఉంటుంది. దీంతో పాటు ఈ వాయుగుండం నుంచి ఒక అల్పపీడన ద్రోణి ఒకటి దక్షిణ మధ్య ఒరిస్సా నుంచి గోవా వరకు వయా తెలంగాణ, ఉత్తర మధ్య కర్ణాటక అంటే నార్త్ ఇంటీరియర్ కర్ణాటక మీదుగా ట్రోపావరణంలో కదులుతోంది. దీంతో పాటు మేము ఇది మూవ్ ఇది క్రాస్ అవ్వడం వల్ల మేము పోర్టు సిగ్నల్స్ని కూడాను అవతరణం చేసాం. ఇదే కాకుండా ఒక ఉపరితల ఆవర్తన అల్పపీడన ద్రోణి ఒకటి నార్త్ అండ్ వెస్ట్ సెంట్రల్ బేలో ఫస్ట్కి అంటే థర్టీ ఎయిత్ వాటి మూలంగా ఏంటంటే ఒకటి ఒకటో తారీఖుకి అల్పపీడనం ఏర్పడడానికి ఛాన్స్ చాలా ఎక్కువగా ఉన్నాయి. ఇప్పుడు ప్రస్తుతం వర్షాలు పడడానికి కారణం ఏంటంటే నైరుతి ఋతుపవనాలు చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి.
ఇంకా ఎన్ని వర్షాలు ఎన్ని రోజులు?
రా రాబోయే ఐదు రోజుల దాకా మత్స్యకారులకి మేము హెచ్చరికలు జారీ చేస్తామండి.
వర్షాలు ఎన్ని రోజులు ఉంటాయి సార్ ఇంకా?
ఈ మా మాన్సూన్ స్ట్రాంగ్గా ఉండడం వల్ల ఇప్పుడు ఉంటాయండి. ఇప్పుడు అదే కాకుండా ఇప్పుడు మూవ్ అవు మూవ్ అవుతున్న వెల్మార్క్ల వల్ల కూడా మీకు ఇక్కడ వర్షాలు పడుతున్నాయి. మీకు అదే ఇప్పుడు వయా తెలంగాణగా మూవ్ అవుతుంది అన్నమాట. ఇది ఈ వాయుగుండం అనేది వయా తెలంగాణ మీదుగా వెస్టర్లీ మూవ్ అవుతుంది కాబట్టి దాని ప్రభావంతో మీకు అక్కడ తెలంగాణ కూడా వర్షాలు పడుతున్నాయి.